నవరాత్రుల్లో గాయత్రి దేవికి కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తామండి. సో చాలామంది ఏం చేస్తారంటే కొబ్బరి అన్నంలోని కొబ్బరి కూరని వేసేసి పోపు వేసి చేసేస్తారు. సో అట్లా చేయడం వల్ల అంత క్రీమీగా అంత టెక్స్చర్గా రాదు. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఫుల్ క్రీమీగా ఫుల్ టెక్స్చర్తో భలే బాగా వస్తుంది. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముందుగా కొబ్బరి ముక్కల్ని ఈ విధంగా కొబ్బరి చెక్క నుంచి వేరు చేసుకోవాలి. ఆ తర్వాత ఆ కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కొబ్బరి ముక్కల్ని మనం మొత్తంగా మిక్సీలో వేసేసి కొబ్బరి పాలు తీస్తాం కదండి, సో ఆ విధంగా కొబ్బరి పాలని తీసుకొని అయితే ఉంచుకోవాలి. నేను ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేశానండి, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది. సో నాకు హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, చాలా హ్యాపీగా ఉంది. సో కొత్త వారు ఎవరైనా చూస్తే ఒకవేళ మీకు నా వంటలు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే దేవీ నవరాత్రుల్ని ఏ విధంగా జరుపుకోవాలి, అఖండ దీపం పెట్టిన వారు, అఖండ దీపం పెట్టకుండా ఏ పూటకు ఆ పూట దీపం పెట్టుకునేవారు ఏ విధంగా అమ్మవారిని సేవించాలి, ఏ నిష్టలను పాటించాలి, ఉపవాసం ఉండొచ్చా, ఏ రంగు చీర పెట్టాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఏ పువ్వులతో అలంకరించాలి అని చెప్పి ప్రతిదీ కూడా నేను ఒక వీడియో పెడుతున్నాను. అండ్ అలాగే నైవేద్యాల గురించి షార్ట్స్ కూడా పెడుతున్నాను. సో తప్పకుండా చూడండి. అండ్ అలాగే మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అందులో ఏమైనా నాకు తెలియకుండా తప్పు చెప్తే దయచేసి నన్ను క్షమించి హెచ్చరించండి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెను తీసుకొని అందులో గ్లాస్ బియ్యం వరకు తీసుకొని దాన్ని రెండు సార్లు వరకు శుభ్రంగా కడుక్కోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు కొబ్బరి పాలను తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మొత్తంగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ని దాని మీద పెట్టేసేయండి. ఈలోపు మనం పోపును రెడీ చేద్దాం. వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, గుప్పెడు పలుకులు, ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి, గుప్పెడు పచ్చెనపప్పు, గుప్పెడు జీడిపప్పు, గుప్పెడు కరివేపాకు వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ నుంచి నాలుగు విజిల్ వచ్చిన తర్వాత పొయ్యిని కట్టేసి మొత్తం విజిల్ పోయేంత వరకు కూడా వెయిట్ చేయాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే రైస్ చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. సో ఇప్పుడు ఇంకొక కళాయి పెట్టుకొని అందులో ఆవు నెయ్యిని వేసుకోవాలి. నైవేద్యం కింద పెడితే అమ్మవారికి. పల్లీలు వేసుకొని సిమ్లోనే బాగా వేగిన తర్వాత శనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, కరివేపాకు పోపు దినుసులన్నింటినీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ అమ్మవారికి పెట్టకపోతే ఇందులో మీరు వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పోపు అంతటిని సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నటువంటి కొబ్బరిపాల అన్నాన్ని కూడా ఇందులో వేసేసుకొని చక్కగా సిమ్లోనే ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సులభంగా చేసుకోవచ్చు. చాలా టేస్టీ, చాలా క్రీమీగా ఉంటుంది. ఈ ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా నివేదించండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు సుమా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.